హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా రోజుల నుంచి ఎలక్ట్రికల్ బైక్ తీసుకుందాం అనుకుంటున్నానండి. నా ఫ్రెండ్ ఒకరు సజెస్ట్ చేశారు, ఇక్కడ మన తణుకులో ఎలక్ట్రికల్ బైకుల కోసం ప్రత్యేకంగా వేణు మోటార్స్ వారు ఒక షోరూమ్ ఓపెన్ చేశారని. కాస్ట్ ఎంత ఉంది, ఫీచర్స్ ఎలా ఉన్నాయని తెలుసుకుందామని వచ్చానండి. ఇక్కడైతే రెండు మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటైతే వెన్యూ, ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దీని ఫీచర్స్ వచ్చేటప్పటికి sixty kilometres mileage, డిజిటల్ డిస్ప్లే, రివర్స్ మోడ్ మరియు బ్లూటూత్ లాంటి అదర్ అడ్వాన్స్డ్ ఫీచర్స్ చాలా ఉన్నాయండి. దీనికి వారంటీ వచ్చేటప్పటికి వన్ ఇయర్ మోటార్కి, వన్ ఇయర్ బ్యాటరీకి ఇచ్చారండి. దీని కాస్ట్ వచ్చి ఫిఫ్టీ సెవెన్ థౌజండ్. ఈ రెండు కలర్స్లో నాకు రెడ్ కలర్ బాగా నచ్చిందండి. టెస్ట్ డ్రైవ్కి నేను రెడ్ కలర్ బైక్ తీసుకెళ్ళాను. రన్నింగ్ అయితే చాలా స్మూత్గా ఉందండి. సస్పెన్షన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ మోడల్ థండర్ అండి. దీంట్లో నాలుగు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని మైలేజ్ నైంటీ కిలోమీటర్స్ ఇస్తుందండి. మిగతా ఫీచర్స్ అన్ని సేమ్. దీని cost fifty seven thousand five hundred. మీలో ఎవరైనా బైక్ కొనాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ షోరూమ్కి వెళ్ళి మా వీడియో చూపిస్తే డిస్కౌంట్ ఇస్తారండి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా డెలివరీ అయితే ఇవ్వగలరు. దీని లొకేషన్ తణుకులో పాపారావు పెట్రోల్ బంక్ పక్క సందు, భవానీ ఆటోమొబైల్స్ పక్కనే ఉందండి. Thank you, bye.